ఏంటి ఇలా కూర్చొని ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఆ ఇంటి నుంచి ఇంటికి వచ్చాక అన్ని సర్దేశాను, కానీ చిన్న చిన్న వాల్ ఫ్రేమ్స్ అయితే అలానే ఉండిపోయావి. వీటికి బ్యాక్ సైడ్ ఉండే డబుల్ ప్లాస్టర్ అనేది బాగా డ్రై అయిపోయింది అనమాట. సో అందుకోసం ఒక దగ్గర అయితే పెట్టేశాను. చాలా లేట్ అయిపోయింది వీటికి పెట్టడం. వాటికి ఉండేవంతా కూడా డ్రై అయిపోయాయి కాబట్టి వాల్కి అయితే అంటట్లేదు. ఇంకా అవన్నీ కూడా తీసేసి ఇంకా కొత్తగా మళ్ళీ డబుల్ ప్లాస్టర్ అయితే అంటిస్తున్నాను. నా చేతిలో ఉండే ఫ్రేమ్ వచ్చేసి రాధాకృష్ణుడిది. అది వచ్చేసి మీషోలో తీసుకున్నాను. ఎందుకులే పడేయడం, ఎక్కడో ఒక దగ్గర పెట్టేద్దాం అనేసి ఇంకా ఈవినింగ్ పని ఏమీ లేదనేసి ఈ పని అయితే చేస్తున్నాను. బాగా డ్రై అయిపోయి గట్టిగా పట్టేసాయి కాబట్టి వాటికి తీయడం కొద్దిగా కష్టమైంది. బట్ ఏదో ఒకలా చేసి అయితే తీసేసాను. ఇంకా వాటికైతే డబుల్ ప్లాస్టర్ అయితే పెడతాను. ఇంకా పైనుండేవన్నీ కూడా మీరు చూసారు కదా, ఇంటికి వచ్చిన కొత్తలోనే అవన్నీ కూడా అలా పెట్టేశాను అనమాట. చిన్న చిన్న బటర్ఫ్లైలు కూడా ఇంకా ఉన్నాయి, అవి కూడా వాళ్ళకైతే పెట్టాలనుకుంటున్నాను. నాకు ఇంటిని అందంగా నీట్గా రెడీ చేయాలంటే చాలా ఇష్టము. ఇంకా వీటిని తీసుకెళ్ళి ఇంక ఇక్కడో అక్కడో ఎక్కడో దగ్గర పెట్టేద్దామని ఫిక్స్ అయిపోయాను. So thank you for watching అండి. ఇలానే సపోర్ట్ చేయండి. Bye bye.